జూన్ 2వ తేదీ నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో పునర్విభజనకు సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. ఇక రాష్ట్ర విభజన అనంతరం ఉద్యోగుల కేటాయింపు మొదలుకొని ఆస్తులు, అప్పుల పంపిణీకి సంబంధించిన పెండింగ్ అంశాలపై నివేదికను తయారు చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఇక షెడ్యూల్ 9, షెడ్యూల్ 10లో ఉన్న సంస్థలు, కార్పొరేషన్లకు సంబంధించిన పంపిణీ ఇంకా పూర్తి కాలేదు. పలు అంశాలపై రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. విద్యుత్ సంస్థల బకాయిలు ఇంకా తేలలేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలను ముఖ్యమంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. తదుపరి చర్యలు చేపట్టాల్సిన కార్యాచరణపై చర్చించారు. రెండు రాష్ట్రాలు సామరస్యంగా పరిష్కరించుకునేందుకు వీలుగా ఉన్న ఉద్యోగుల బదిలీల వంటి అంశాలను పూర్తి చేయాలని ఆదేశించారు. రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య కుదిరిన వాటిని పరిష్కరించుకోవాలని, పీఠముడిగపడిన అంశాలపై తెలంగాణ ప్రయోజనాలను కాపాడేలా తదుపరి కార్యాచరణ చేపట్టాలని ముఖ్యమంత్రి అధికారులను అప్రమత్తం చేశారు. ఇక 10 ఏళ్లు పూర్తి కానుండడంతో పునర్విభజన చట్టం ప్రకారం ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ కేవలం తెలంగాణ రాష్ట్ర రాజధానిగా మారనుంది. ఈ 10 ఏళ్ల కాలానికి ఏపీకి కేటాయించిన లేక్ వ్యూ గెస్ట్ హౌస్ వంటి భవనాలను జూన్ 2 తర్వాత రాష్ట్ర ఆధీనంలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఇక పునర్విభజన చట్ట ప్రకారం పెండింగ్లో ఉన్న అంశాలు ఇప్పటి వరకు రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయంతో పంపిణీ చేసుకున్న వివరాలపై సమగ్రమైన నివేదికను తయారు చేయాలని ఆదేశించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందజేస్తారు. మహేందర్ రెడ్డి, జూన్ 2వ తేదీ నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో పునర్విభజనకు సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. ఇక రాష్ట్ర విభజన అనంతరం ఉద్యోగుల కేటాయింపు మొదలుకొని ఆస్తులు, అప్పుల పంపిణీకి సంబంధించి పెండింగ్ అంశాలపై ఇక నివేదికను తయారు చేయాలని కూడా సీఎం అధికారులను ఆదేశించారు. ఇక వీటన్నిటికీ సంబంధించి తాజా updates Telangana bureau chief Mahender Reddy అందజేస్తారు. మహేందర్ రెడ్డి.
శిరీష, ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయి జూన్ 12, 2014 ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన సంగతి అందరికీ తెలిసిందే. సో విభజన చట్టంలో భాగంగా 10 ఏళ్ల పాటు హైదరాబాద్ లో రెండు రాష్ట్రాల ఉమ్మడి రాజధానిగా ఉంచారు. అలాగే ఉమ్మడి ఆస్తులను కూడా విభజించారు. హైదరాబాద్ లోని పలు ప్రభుత్వ భవనాలు కూడా రెండు రాష్ట్రాలు 10 ఏళ్ల కాలానికి విభజన చేశారు. విభజన చట్టం ప్రకారం 10 ఏళ్ల గడువు ఈ ఏడాది జూన్ 12తో ముగియనుంది. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో పునర్విభజనకు సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతమైన అంటే ఇంకా పరిష్కారం కానటువంటి ఉన్న అంశాలపైన ముఖ్యమంత్రి కె రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారని చెప్పొచ్చు. వీటిపైన చర్చించడానికి ఈ నెల 18న కేబినెట్ సమావేశం కూడా నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు. షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 పేర్కొన్న మేరకు పెండింగ్ లో ఉన్నటువంటి సంస్థలు, కార్పొరేషన్ అంశాలు, ఉద్యోగుల కేటాయింపులు, ఆస్తులు, అప్పుల పంపిణీ వంటి అంశాలపైన నివేదిక తయారు చేయాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. అలాగే 10 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో పునర్విభజన చట్టం ప్రకారం ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ కేవలం తెలంగాణ రాష్ట్ర రాజధానిగా మారనుంది. మరి ఈ 10 ఏళ్లు కాలానికి ఏపీ కేటాయించినటువంటి లేక్ వ్యూ గెస్ట్ హౌస్ వంటి భవనాలు కూడా జూన్ 2 తర్వాత రాష్ట్ర ఆధీనంలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రెండు రాష్ట్రాలు సామరస్యంగా పరిష్కరించుకునే వీలున్న ఉద్యోగుల బదిలీలు అలాగే ఇంకా సత్వరమే పూర్తి చేయాలని కూడా చెప్పారు. కొన్ని అంశాలు పీఠముడి పడినటువంటి అంశాలపైన కూడా తెలంగాణ ప్రయోజనాలు కాపాడేలా తదుపరి చర్యలు కూడా చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. సో ఇంకా తెలంగాణ ఉమ్మడి రాజధానిగా కొనసాగినటువంటి హైదరాబాద్ కేవలం తెలంగాణకు మాత్రమే రాజధానిగా ఉండడానికి ఇంకా 2-3 రోజుల్లో ఉన్న నేపథ్యం కనిపిస్తున్న పరిస్థితి. సో ఇప్పటికే ఉమ్మడి రాజధాని పైన డ్యూటీ చేసే అంశం ఒకవైపు నడుస్తుంటే ఇంకా 10 ఏళ్ల పాటు కానీ ఇంకా 5 ఏళ్ల పాటు పొడిగించాలి రాజధాని అనేటట్టుగా వైసీపీ నేతలు గతంలో అన్న నేపథ్యం. అయితే దీనిపైన అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రాజధాని అంశం కూడా చాలా వరకు ఇటు బీఆర్ఎస్ పార్టీ అటు కాంగ్రెస్ పార్టీ మధ్య మాటల యుద్ధం నడిచి చెప్పొచ్చు. ఇటు యూటీ చేస్తుంది బీజేపీ ప్రభుత్వం కాబట్టి ఇక కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడలేదు దానిపైన అన్నట్టు కేటీఆర్ లాంటి వ్యక్తులు మాట్లాడడం జరిగింది. ఇక పూర్తి మెజారిటీ కనుక మనకు పార్లమెంట్ లో మాట్లాడడానికి అవకాశం ఇస్తే హైదరాబాద్ ను యూటీ చేయకుండా ఆపుతామని ఇటు బీఆర్ఎస్ చెప్పడం. సో ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా హైదరాబాద్ ను యూటీ చేయమని రేవంత్ రెడ్డి కూడా చెప్పడం. సో ఇలాంటి మాటల యుద్ధం జరిగింది. మరి ఇప్పుడు హైదరాబాద్ పైనే మొత్తంగా యూటీ చేస్తారా లేక రాజధాని మొత్తానికైతే హైదరాబాద్ ఉన్న ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి మాత్రం పరిమితమైంది. తర్వాత పరిణామాలు అయితే ఎలా ఉంటాయో తెలియదు కానీ ఇప్పటికైతే హైదరాబాద్ అనేది తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే రాజధాని. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే విభజన చట్ట ప్రకారం ఉన్నాయో వాటి అన్నిటిపైన కూడా ఇక ఏపీకి అన్నిటిపైన రుణం తీరబోతుందని చెప్పొచ్చు.
Right, thank you Mahender Reddy.